రేపు అతిపెద్ద అమావాస్య అండి. ఇది చాలా పవర్ఫుల్ అని పండితులు చెప్తున్నారు. సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి అమావాస్య కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుందని చెప్పవచ్చు. ఇంట్లో ఉండే దుష్ట శక్తులను కూడా బయటకు వెళ్తాయి, ఇంటి నుండి కూడా డబ్బే డబ్బని చెప్పవచ్చు. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టండి. ఏది కడితే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుందో మనం తెలుసుకుందామండి. వీడియోని మొత్తం క్లియర్గా వింటేనే మీకు అర్థమవుతుందండి. ఈరోజు అద్భుత ఫలితం వస్తుందండి ఇది కనుక చేసినట్లయితే. అలానే కాకుండా మనకి ఏంటంటే జనవరిలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వచ్చేటువంటి ఈ అమావాస్య సంక్రాంతి పండగకు ముందు వస్తుంది కదా, చాలా పవర్ఫుల్ అన్నమాట. అంటే చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉండేటువంటి అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వారందరికీ కూడా చాలా మంచిగా ఉపయోగపడే అద్భుత పరిహారం అని శాస్త్రాలు చెప్తున్నాయండి. మనకి ప్రతి నెలలో అమావాస్య తిథి వస్తుంది. దేని శక్తి దానికి ఉంటుంది. ఏ అమావాస్య ఏంటంటే అతీంద్రియ శక్తులతో కూడి ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఉంది కదండి, అంటే రేపు మనకి గురువారం తిథి సంక్రాంతి పండుగకు ముందు వస్తుంది. పండుగ ముందు వచ్చేటువంటి అమావాస్య కాబట్టి ఇంటిలో నుంచి దుష్ట శక్తిని పంపించాలి అన్నా, ఇంట్లో దుష్ట శక్తులను పారదోలాలి అన్నా, అనేక రకాల ఇబ్బందుల నుండి మనం బయటపడాలి అన్నా, మనకి మంచి జరగాలి, ఇల్లు కలిసి రావాలి, ఇంటిలో ఉండే ఇబ్బందులన్నీ వెళ్ళిపోవాలి, ఇంటిలో మాకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ ఉంది అది వెళ్ళిపోవాలి, ఇవన్నీ కూడా తెలియాలి, సంపాదించి బాగా బతకాలి అనుకునేవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. అలా కనుక చేసినట్లయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్ అన్నమాట. ఈరోజు మనం చిన్న పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అమావాస్య రోజు చెడు నుంచి చేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే తిథిగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ తిథి రోజున ఖచ్చితంగా ఈ నియమాలు ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచిదండి. ముఖ్యంగా ఏంటంటే అమావాస్య తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి కాబట్టి లక్ష్మీకారకమైనటువంటి పనులు మనం చేసినట్లయితే మంచిదండి. అందులో ముఖ్యంగా ఏంటంటే గురువారం రావడం చాలా విశేషం కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టకరమైన అమావాస్య అని చెప్పవచ్చు. మీరు అమ్మవారిపై భారం వేసి తనతో ఈ పరిహారం చేస్తే ధనం వస్తుంది. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరుతాయి. ఇంటిలో నుంచి ప్రతికూల శక్తులు అనేవి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా కొన్ని సిచ్యువేషన్స్లో అసలు కలిసి రాక ఇంట్లో అల్లకల్లోలంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు జరగడం, సమస్యలు రావడం, అంటే మన ఇంటికి వచ్చేటువంటి మంచివారు చెడువారి వల్ల కూడా చెడు ప్రవేశిస్తుంది. కాబట్టి దాన్ని గమనించుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. మనమనే కాదు, ఎవ్వరూ కూడా దాన్ని గమనించలేరు, గ్రహించలేరు. వేరే వాళ్ళు మనల్ని గమనించినప్పుడు ఏదైతే చెడు ఉంటుందో అది ప్రవేశించడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి మీ ఇంటిలో మీ ద్వారా వచ్చే చెడును పారదోలాలి అన్నా, వేరే వాళ్ళ ద్వారా వచ్చేటువంటి చెడుని మనం బయటకు పంపించాలి అన్న, అలానే మనకు మంచి జరిగి మంచి ఫలితాలు కలగాలి అన్న ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం. ముఖ్యంగా ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చేటువంటి మొదటి అమావాస్య కాబట్టి ఇది అతిపెద్ద అమావాస్య కాబట్టి ఇది సంక్రాంతి ముందు రోజు వస్తుంది కాబట్టి చాలా మంచిదని పండితులు చెప్తున్నారండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా బాగా కలిసి వస్తుంది అని చెప్పి మంచిగా ఆచరించండి. ఇంటి పరంగా ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు బయటపడాలి అనుకుంటుంటే అప్పుడు ఈ పరిహారం చేయండి. ఇంటిలో అస్సలు బాగోదు, ఇంటి రకాల ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది, సుఖ సంతోషాలు లేవు, మా ఇల్లు మాకు అనుకూలించట్లేదు, ఇంట్లో గొడవలు క్రియేట్ అవుతున్నాయి అనుకునే వాళ్ళు చేయాల్సిన పరిహారం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలండి. అమావాస్య తిథి రోజున చక్కగా స్నానం చేసి తర్వాత ఏం చేయాలంటే దేవునికి దీపారాధన చేసుకుని అనంతరం ఈ పరిహారం చేసుకోవాలి. దీనికి నియమనిష్టలు అనేవి లేవు, కాకపోతే స్నానం చేసుకోవాలండి. అప్పుడు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని నాలుగు నల్ల గవ్వలు పెట్టుకుని కుంకుమ చిటికెడు పసుపు పెట్టుకోవాలండి. అందులో పెట్టాల్సింది ఏం లేదండి, చేయాల్సింది ఏం లేదండి. ఈ నల్ల గవ్వలు ఉన్నాయి కదండి, ఇవి ఏం చేస్తాయి అంటే ఇంట్లో మనకు అనుకూలంగా మారడానికి, ఇంటి మనకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం ఉంటుంది కదా, ఆ వాతావరణం మన యొక్క ప్రభావం మనకు అనుకూలంగా మారి మనకి అనుకూలంగా ఉండడానికి చేస్తుందండి. అలానే కాకుండా నరదృష్టిని తొలగిస్తాయి. దిష్టిని తొలగించి మన ఇంటిలో ఉండేటువంటి దుష్ట శక్తిని పంపించడానికి ఈ నల్లగవ్వలు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి నల్లగవ్వలను ఖచ్చితంగా తీసుకోవాలి. పూజ స్టోర్స్లో లభిస్తాయి, లేదంటే కొన్ని చోట్ల కిరాణా షాప్స్లో కూడా లభిస్తాయండి. కిరాణా షాప్లో కంటే కూడా పూజ షాప్ ఐటమ్స్ దొరుకుతాయి కదా, ఆ షాప్స్లో అయితే దొరుకుతాయండి. నార్మల్గా వచ్చి పెద్ద గవ్వలు ఒక పది రూపాయలు ఐదు రూపాయలు అలా ఉంటాయేమో, పెద్దవి తెచ్చుకోవాలండి. ఐదు పెద్ద గవ్వలు కొన్ని చోట్ల ఇస్తారండి. మీరు తెచ్చుకుని తెచ్చుకుంటే నాలుగు లేదా రెండు లేదా ఐదు ఇలా తెచ్చుకోండి. మూడు ఒక గవ్వను మాత్రం పెట్టి చేసుకోకూడదండి, ఫలితం రాదు. కాబట్టి నల్ల గవ్వలు చాలా మంచివి. చేతబడిని తొలగించడానికి, భూతపేత పిశాచాలను తొలగించడానికి ఉపయోగపడతాయి, ఉపయోగపడేలాగా పనిచేస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి చక్కగా నల్ల గవ్వలతో చేయాల్సిన పరిహారం. మనం బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు చేసి పరిహారం చేయించుకునే పరిస్థితి లేదు. కట్టుకోమని ఇస్తారు కదండి, అలాగా వెళ్ళిన వాళ్ళు ఇచ్చే దాంట్లో నల్లగవ్వలు ఉంటాయని చెప్పి శాస్త్రం అండి. మనకు మంచి జరగాలి, మంచి శుభ ఫలితం కావాలి, ఇల్లు బాగుండాలి, ఇంటిపైన ఎలాగైనా సరే చెడు ప్రయోగం చెడు జరుగుతుంది అనుకునేవారు, ఇబ్బంది నుండి బయటపడాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆచరించాల్సిన పరిహారం అని చెప్పవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసండి ఉప్పు గురించి మనకు తెలిసిన విషయమే. లక్ష్మీకారకం, శుభకరం, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది కాబట్టి ఉప్పును దిష్టి కోసం కూడా వాడతాం కాబట్టి ఉప్పును ఖచ్చితంగా పెట్టాలండి. తర్వాత వచ్చేసి కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేది దేవునికి కొడితే నివారణ అవుతుంది, ఇంటికి కడితే దరిద్రాన్ని తీసేస్తుంది. కాబట్టి ఈ విధంగా వాడుకొని చక్కగా పరిహారం చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఒక చిన్న మూటగా ఏర్పడుతుంది, దాన్ని మేకును కట్టి వేలాడదీయచ్చు. ప్రతి నెలలో చెప్తారు కదండి, మరి ప్రతి నెల చేయాలా అనుకుంటే గుర్తుపెట్టుకోండి, మనం ఇది కడతాం కదా, కట్టిన తర్వాత ఏమవుతుంది అంటే మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అది కొన్ని రోజుల్లోనే పాడైపోతుంది కదా. మరి చెడిపోయిన తర్వాత మనం తీసి దాన్ని పడేస్తాం. పడేసిన తర్వాత మళ్ళీ దాన్ని యాస్టీస్ తీసుకోవాలి కదా. కొంతమంది స్థితిగతులు బాగుంటే రెండు మూడు నెలల తర్వాతైనా ఉంటుంది, తర్వాతైనా పోతుంది కదా. దాన్ని తీసేసి పారే నీటిలో వేయాలి. ఎక్కువగా ఇబ్బంది ఉంటే ఏ అది కట్టిన సాయంత్రమే ఊడిపోవడం జరిగిపోతుంది, లేకపోతే అది కింద పడిపోవడం అలాంటివన్నీ చూస్తూ ఉంటాం. లేకపోతే మూడు రోజులు కొబ్బరికాయ కుళ్ళిపోయి వాసన వస్తుంది. అలా అయినా సరే గమనించి తీసేసి చెట్టు మొదట్లో పడేయాలి. కానీ దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చుకోకూడదు, ఎందుకంటే అక్కడితో చెడు అనేది వెళ్ళిపోతుందని అర్థం. మరి వెంటనే కట్టుకోవాలంటే మనం కట్టుకోలేం కదా, అమావాస్య వరకు అయితే ఆగాలి. ఆగిన తర్వాత మనం పరిహారం చేసుకోవాలి. కాబట్టి మీరు అమావాస్య వరకు ఆగి కట్టుకోవాలి. ప్రతి నెలలో వచ్చేటువంటి అమావాస్య, మనం ఏ నెలలో వచ్చే అమావాస్యకి ఆ శక్తి ఉంటుందండి. కొన్ని అమావాస్యలు కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడతాయి, కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంటాయి. అమావాస్య తిథుల్లో అండి అతీంద్రియ శక్తులతో కూడి వస్తాయి. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అవి చూసి ఆశ్చర్యపోతాం. ఇది మంచి పరిహారం, మంచిగా చేయండి. ఇంక నెక్స్ట్ పరిహారం వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూసిన విధంగా యాజ్ టీజ్గా ఒక పట్టిక ముక్కను పెట్టుకోవాలి. ఒక మేకు, కొబ్బరికాయ, చిటికెడు కుంకుమ, పసుపు. ఎందుకండి అని మీకు సందేహం రావచ్చు. ఇది శత్రు నివారణకు. శత్రువులు చాలామంది భయపడుతూ ఉంటారు కదా, మనకు కాని వారు ఏదో ఒకటి చేసి మన ఇంటిని చాలా వరకు ఏదో చేస్తున్నారు, సుఖ సంతోషాలు కలగకుండా మనశ్శాంతి కలగకుండా చేస్తూ ఉంటారు కదా. మనకు తెలిసిన వాళ్ళు కానీ మనకు కాని వాళ్ళు కానీ అలాంటి వాటి నుండి బయటపడ పడడానికి ఉపయోగపడుతుంది. ఈ మేకు ఉంటుంది కదా, ఈ మేకు కొత్తది పెట్టాలని రూల్ లేదు, పాతదైనా పెడితే చాలండి. కొంచెం మందంగా ఉండేదాన్ని చూసి పెట్టుకోండి. ఎరుపు రంగు వస్త్రాన్నే వాడాలి. పసుపు అలాంటివి అమావాస్య రోజున వాడకూడదు, ఎరుపు మాత్రమే వాడాలి. అమావాస్యకి ఎరుపే ఉపయోగపడుతుంది కాబట్టి రెడ్ కలర్ క్లాత్ తీసుకొని పెట్టుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత చూసి ఆశ్చర్యపోతారు. అలానే కా ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏం చేయాలి అంటే ఇలా ఎరుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయ, ముందు చెప్పిన పరిహారం ఏంటంటే ఇంటిలో ఉండేటువంటి దుష్ట శక్తిని పారదోలడానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి ఉపయోగపడుతుందండి. ఇది వచ్చి మనకి కాని వారు మనకు చెడు చేస్తూ ఉంటారు కదా, దాని వలన మనం ఉన్న స్థలాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవడము, ఇంటిలో అన్ని సమస్యలు రావడం, తీవ్రంగా ఇబ్బంది పడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నట్లయితే పటిక ముక్క, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పాత మేకు గట్టిగా వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసినట్లయితే ఏం జరుగుతుందంటే శత్రు నివారణగా పనిచేస్తుంది. ఆ మేకు శత్రువులకు అడ్డుకట్ట వేస్తుంది. అదేం కాకుండా శత్రువుల నుంచి చక్కగా కాపాడుతుంది. రక్షణ కవచంలాగా ఉండి మనకి ఇంటికి ఒక గీత గీసినట్లుగా ఉంటుంది. అంటే చల్లగా చక్కగా కాపాడుతూ మనకి ఇంటిలో చెడు రాకుండా చేస్తుంది, మనకి మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ విధంగా మైకును పెట్టి ఆచరించండి. ఇక మీరు ముందు చెప్పిన పరిహారంలో మేక పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు. కానీ మరి చిన్న మేక కాదు, కొంచెం పెద్దగా ఉండే మేకను పెట్టాలండి. దాన్ని పెట్టుకొని ఆ పెట్టుకోవచ్చండి. ఇలా కట్టిన ఫలితం వస్తుంది, అలా కట్టిన ఫలితం వస్తుంది. మేకను కట్టి పెట్టుకోవడం వల్ల శత్రు నివారణ జరుగుతుంది. అలానే కాకుండా శత్రువులు అంతమైపోతారు. దానికి తోడు మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు, మా ఎవరు సొంత వాళ్ళైనా కానీ అక్క వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా దృష్టి పెడుతూ ఉంటారు, చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇంట్లో బాగోకూడదు, వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు రావాలి, వీళ్ళకి పడకూడదు, మన మనం చక్కగా ఉంటే ఓర్వలేరు కదండి వాళ్ళు. మీరు అనుకోవచ్చు ఇలాంటివన్నీ కూడా ఉంటాయా, నమ్ముతారా అంటే ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. కాబట్టి ఉన్నవాళ్ళు మీరు నమ్మే వాళ్ళైతే చేసుకోండి. చేసిన తర్వాత పరిహారం చూసి ఆశ్చర్యపోతారు, అంత మంచి రిజల్ట్ వస్తుంది. శాస్త్రాలు కూడా ఏం చెప్తున్నాయి, ఇవే చెప్తున్నాయి. ఈ పరిహారాలు పూర్వకాలం నుంచి ఆచరణలో ఉన్నాయి, ఇప్పటి వరకు చాలామంది ఆచరిస్తూనే ఉంటారు. చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుందని చెప్తూ ఉంటారు. కాబట్టి మ చక్కగా ఆచరించండి, మంచి ఫలితం పొందండి. ఎందుకంటే సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి అమావాస్య, ఇంకా అమావాస్య పవర్ఫుల్ అండి. కాబట్టి ఈరోజు చేయండి. గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి మంచిది, పవర్ఫుల్ అని చెప్పవచ్చు. శక్తివంతమైనదిగా కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. ముఖ్యంగా అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది. అలానే కాకుండా అమావాస్య తిథి రోజున మనం ఇలాంటి నియమనిష్టలతో చేసుకున్న ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీసినా మనకి మంచి జరుగుతుంది అనమాట. మన ఇంటిలో బాగోలేనప్పుడు బయట సాధువుల దగ్గర చూపించుకుంటాం కదండి, అలా ఇంటికి పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. చాలామంది మనల్ని చూస్తూ ఉంటారండి. దానికి బదులుగా మన చేతుల ద్వారా మనం చేసుకుంటే మంచిది కదా. ఫలితం రాకపోయినా పెద్దగా ఇబ్బంది ఉండదు, ఫలితం వచ్చినా సంతోషం ఉంటుంది. ఆ ఫలితం వెంటనే వస్తుందా అంటే వెంటనే వస్తుంది. కొన్ని పరిహారాలు వెంటనే సిద్ధిస్తాయి, కొన్ని పరిహారాలు లేట్గా వస్తాయండి. కాబట్టి చాలా మంచిగా సిద్ధించి శుభ ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. నమ్మకంతో చేయాలి, చక్కగా ఆచరించాలి, మంచి శుభ ఫలితం కలిగి మంచిగా మరి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి వాతావరణం మొత్తం మారిపోతుంది, ఇల్లు అనుకూలిస్తుంది. ఇంట్లో ఉండే పిల్లలు కానీ పెద్దవారు కానీ అందరూ అనుకూలించి మంచి ఫలితాలు పొందుతారని శాస్త్రాల్లో రాయబడింది. కాబట్టి ఈ అమావాస్యను వదులుకోకండి. ఇది చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ధనం, ఐశ్వర్యం, ఆరోగ్యం ప్రాప్తించడానికి మంచి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడ్డాయండి. ఈ విధంగా ఈ పరిహారం చేసాం. సంక్రాంతి ముందు వచ్చే అమావాస్య రోజున మన పూర్వీకులు ఎక్కువగా దీన్ని ఆచరించేవారు, ఆచరించేవారు. కాబట్టి ఏంటంటే దీన్ని చక్కగా ఉండేవారండి. అప్పట్లో ఇలాంటివి ఉండకపోయేవి. ఇప్పుడు అందరూ బతు మంచిగా ఉంటే చూడలేక ఉండేవాళ్ళు దిష్టి పెట్టి కుళ్ళు కుతంత్రాలు పాడైపోతే నవ్వుకుంటూ ఉండేవాళ్ళు సర్వసాధారణం అయిపోయింది కదండి. ఇలాంటి వాటి నుంచి మనం ఎదుర్కోవడానికి ఎదుర్కొనాలి చేయాలి అంటే మం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కంపల్సరీగా చేయాలి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఇల్లు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. వేరే వాళ్ళు చేయరు కదా, మనకు మనం చేసుకోకపోతే మీరు కోసం మీరు బాగుపడాలి, చక్కగా చేయండి. పెద్దగా డబ్బులు ఖర్చు చేసి పరిహారాలు చేసుకుని ఫలితం రాక ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. చాలా చిన్న పరిహారం, మంచి పరిహారం బాగా సిద్ధిస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న పెట్టినవన్నీ కూడా అమావాస్యకు అలాగే మనం చేసే వస్తువులకు సరి సమానమైనవి. ఏదంటే ఈ శక్తులు దాగి ఉన్నాయో యతేంద్రియ శక్తులు అనేవి వస్తువుని లాగేస్తాయి. ఇలా లాగేసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు శక్తివంతంగా మారుతాయి కదా. మారినప్పుడు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు రావడానికి జరుగుతాయి. కాబట్టి ప్రయత్నించండి, శుభ ఫలితాలు పొందండి. ఈ కొబ్బరికాయ మూట అనేది నెల పదిహేను రోజులు రెండు నెలలు ఉంటుంది. తర్వాత కుళ్ళిపోతుంది, తీసేసేయండి. తర్వాత నీడలో పడి మళ్ళీ కొత్తది పెట్టుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.